అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 ఆగస్టు 20వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, కృష్ణపక్షం, తేదీ 2025 ఆగస్టు 20 బుధవారం, బహుళ ద్వాదశి, పగలు 1:20 వరకు కలదు. పునర్వసు నక్షత్రం రాత్రి 12:30 వరకు ఉంటుంది. సూర్యోదయం 5:45, సూర్యాస్తమయం 6:20. రాహుకాలం పగలు 12 నుండి 1:30 వరకు కలదు. యమగండకాలం ఉదయం 7:30 నుండి 9 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 11:30 నుండి 12:30 వరకు కలదు. సిద్ధియోగం, తైతుల కరణం, వర్జ్యం పగలు 12:30 నుండి 2:20 వరకు కలదు. eroju subha samayam ఉదయం 9 నుండి 10 వరకు ఉంటుంది. ఈరోజు బుధ మరియు గురుగ్రహం యొక్క అభిషేక పూజలు జరిపించిన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం. మరి ఇప్పుడు 12 రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో ఈరోజు విద్యార్థులకు అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు ఏర్పడతాయి. ఉద్యోగాలలో ఉన్నవారు కొత్త బాధ్యతలు పొందవచ్చు. వ్యాపారవేత్తలు లాభదాయకమైన ఒప్పందాలు కుదుర్చుకుంటారు. మహిళలకు కుటుంబ విషయాలలో గౌరవం, సంతోషం లభిస్తుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశీ ప్రయాణాలు విజయవంతమవుతాయి. విదేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ అధికమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. మరియు ఎటువంటి స్థితిలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మీకు మంచి అభివృద్ధి అనేది కలగగలదు. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. విదేశీ సంబంధాల ద్వారా ఆర్థిక లాభం అనేది కలగగలదు. మరియు అక్కడ నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి విద్యలో సృజనాత్మకత ఎక్కువగా పెరుగుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్ లేదా గుర్తింపు అవకాశం వస్తుంది. వ్యాపారంలో కొత్త పెట్టుబడులు పెట్టవచ్చు. మహిళలకు బంధువుల నుండి సహాయం అనేది లభిస్తుంది.
మీరు చేసేటువంటి వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి రాగలవు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మరియు వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి శుభంగా ఉండటం వలన మంచి ఆదాయం అనేది కలిగి ఉంటారు. విదేశీ ప్రయాణాలపై ముఖ్య నిర్ణయాలు తీసుకోవచ్చు. మరియు అక్కడ నివసించేటువంటి వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో ఉద్యోగంలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు అనేటివి రాగలవు. మీ యొక్క వ్యవహారంలో ఆర్థిక ప్రవాహం అనేది స్థిరంగా ఉంటుంది. మహిళలకు గృహ సౌఖ్యం పెరుగుతుంది. వారు చేసే వ్యాపారంలో మంచి లాభాలు కలగగలవు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి, వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి మంచి అభివృద్ధిలో మీరు ఉంటారు. మరియు విదేశీ వ్యాపారాలలో లాభం అనేది ఎక్కువగా ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి చంద్రగ్రహచార స్థితి వలన అనుకూల ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితి వలన విద్యార్థులకు ఉపాధ్యాయుల ప్రోత్సాహం అనేది లభిస్తుంది. ఉద్యోగంలో పదోన్నతి అవకాశాలు కనిపిస్తాయి. వ్యాపారంలో పెద్ద లాభాల సంకేతాలు, మహిళలకు శుభవార్తలు వినిపిస్తాయి. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి మీరు చేసే వ్యాపారంలో అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. చిరు వ్యాపారాలు మరియు చిరు నిత్యావసర వస్తువులు అమ్మేవారికి మంచి అవకాశాలు కలిగి అధికమైన ఆదాయం కలగగలదు. మరియు విదేశం యొక్క కాంట్రాక్ట్స్ ద్వారా అవకాశాలు ఎక్కువగా మీకు రాగలవు. విదేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నందున అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార స్థితిలో అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి మీ యొక్క వ్యాపారంలో, ఉద్యోగంలో కొత్త అవకాశాలు మీకు లభించగలవు. వ్యాపారంలో పెట్టుబడులు జాగ్రత్తగా పెట్టాలి. మహిళలకు కుటుంబ విషయాలలో సంతోషం అనేది ఉండగలదు. వారు చేసే వ్యాపారాలలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన వారు చేసేటువంటి యొక్క వ్యాపారంలో మంచి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశీ ప్రయాణ ప్రయత్నాలు విజయవంతం కావచ్చు. మరియు వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్.
ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో కొత్త విషయాలు నేర్చుకోవడంలో ఆసక్తి చూపుతారు. ఉద్యోగ రంగంలో మీ అభిప్రాయం అనేది గౌరవింపబడుతుంది. వ్యాపారంలో భాగస్వామ్య లాభాలు మీకు చాలా శుభాన్ని కలిగిస్తాయి. మహిళలకు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు చేసే వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్, మెకానిక్ ఇత్యాది రంగాలలో మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. విదేశీ ప్రయాణాలపై సానుకూల పరిణామాలు కలగగలవు. మరియు అక్కడ నివసించేటువంటి వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నందున అధికమైన ధనలాభం కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో విద్యార్థులు విద్యలో కష్టపడి సాధించినటువంటి విజయాలు సంతోషాన్ని కలిగిస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారికి కొత్త ప్రాజెక్టులు మీకు రాగలవు. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు మీకు కుదుర్చుకుంటారు. మహిళలకు బంధువుల నుండి మద్దతు అనేది లభిస్తుంది. మీ యొక్క వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగం బాగా ఉండి అధికమైన ధనలాభం అనేది కలగగలదు. ఫైనాన్స్ విషయంలో ధన రాబడి బాగా ఉంటుంది. అన్ని రంగాల వారికి అనుకూలమైన గ్రహస్థితి కలిగి ఉన్నందున అధికమైన ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశీ సంబంధాల ద్వారా లాభం అనేది కలుగుతుంది. మరియు విదేశాలలో నివసించే వారికి ఆర్థికమైనటువంటి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈ యొక్క రాశి వారు గ్రహచార గోచార స్థితిలో విద్యార్థులు ముఖ్యంగా విద్యలో చొరవతో ముందుకు సాగిపోతారు. ఉద్యోగంలో పనిభారం అనేది పెరుగుతుంది, కానీ ఫలితం అనేది బాగా ఉంటుంది. మంచి స్థానం మీకు లభించగలదు. వ్యాపారంలో కొత్త అవకాశాలు వస్తాయి. మహిళలకు సంతోషకరమైన పరిణామాలు ఎదుర్కాగలవు. అన్ని వృత్తుల వారికి వారి వారి వ్యవహార వ్యాపారాలలో అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విదేశీ ప్రయాణాలపై శుభవార్తలు వింటారు. మరియు అక్కడ నివసించేటువంటి వారికి, విదేశాలలో నివసించే వారికి అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈరోజు గ్రహచార స్థితిలో ఈ రాశి వారికి మంచి ఫలితాలు మీకు సంతృప్తిని కలిగిస్తాయి. ఉద్యోగంలో మంచి ఫలితాలు రాగలవు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి అధికమైన ఆదాయం అనేది కలిగి ఉంటుంది. ఉద్యోగంలో ప్రతిష్ట పెరుగుతుంది. వ్యాపారంలో పెట్టుబడులు మంచి ఫలితాలను ఇవ్వగలవు. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు ప్రముఖ పాత్రను పోషిస్తాయి. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి అధికమైన అభివృద్ధి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మహిళలకు గృహ సంబంధ సంతోషం, వారు చేసే వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. మరియు విదేశీ వ్యాపారాలలో మీకు ఈరోజు అధికమైనటువంటి యొక్క లావాదేవీలు కలిగి అధికమైన లాభాలు కలగగలవు. మరియు అక్కడ నివసించే వారికి వారి యొక్క వ్యవహారంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార స్థితిలో విద్యార్థులకైతే మంచి ఆదరణ అనేది లభిస్తుంది. ఉద్యోగంలో గుర్తింపు పొందుతారు. వ్యాపారంలో కొత్త పెట్టుబడులు పెడితే లాభం అనేది బాగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో మంచి లాభాలు ఈరోజు కలిగి ఉంటాయి. మహిళలకు బంధువుల ప్రేమాభిమానాలు లభిస్తాయి. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్, మెకానిక్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. విదేశీ సంబంధాల ద్వారా ఎక్కువగా ప్రయోజనాలు కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అధికమైన ఆదాయం కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార స్థితిలో మీ యొక్క వ్యవహారంలో, ఉద్యోగంలో, వ్యాపారంలో మంచి అవకాశాలు రాగలవు. విద్యార్థులు శ్రద్ధతో చదివితే మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. మరియు వ్యాపారంలో జాగ్రత్తగా పెట్టుబడులు పెట్టాలి. మహిళలకు శుభ సమాచారం కలుగుతుంది. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆ యొక్క రంగంలో మంచి లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. విదేశీ ప్రయాణాలలో మంచి విజయవంతం అనేది కాగలదు. మరియు విదేశాలలో నివసించే వారికి అక్కడి గ్రహచార స్థితి పరంగా శుభమైనటువంటి ఒక గ్రహచార స్థితి కలిగి ఉండటం వలన మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్.